హలో అండి, ఈరోజు చాలా పాతకాలం పచ్చడి కానీ చాలా టేస్టీగా ఉండే మినుములతో పచ్చడి. ఇలా ముందుగా మీకు కావాల్సిన చింతపండుని ఇలా వేడి నీళ్ళల్లో వేసుకుని కొంచెం మరగనివ్వాలి. తడి లేకుండా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పచ్చడిని ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేసుకుని ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి కొంచెం ఆయిల్లో ఎండుమిరపకాయలు కొంచెమే నూనె వేసి వేయించుకోండి. అవి ముక్కలు చేసేస్తే బాగా లోపలికంటా ఏగుతాయి అన్నమాట. దాన్ని తీసి పక్కన పెట్టి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్, ఈ పొట్టు మినపప్పు వేసుకుంటున్నాము, కొంచెం మెంతులు, చాలా తక్కువ మెంతులు, కానీ ఆ మెంతులు వేస్తేనే రుచిగా ఉంటుంది. ఇది కమ్మని వాసన వచ్చే వరకు చక్కగా వేయించుకోవాలి. ఇది వేయించే దాన్ని బట్టే మీ పచ్చడి రుచిగా ఉంటుంది. పాతకాలంలో అయితే అచ్చంగా మినువులతో చేసేవారండి. అంటే ఇలా బద్దలుగా ఉన్న పప్పు కాకుండా హోల్ మినుములతో చేసే హోల్ మినపప్పుతో చేసేవాళ్ళు అనమాట. అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను నువ్వులు, ఇవి మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. కొంతమంది అసలు వేసుకోరు నువ్వులు, ధనియాలు ఒకటే వేసుకుంటారు. కానీ అవి వేస్తే కమ్మదనం, మంచి వాసన. అసలు మినపప్పే వేగేటప్పటికి మంచి సువాసన, కమ్మదనం ఉంటుంది. కొంచెం కరివేపాకు, మరీ ఎక్కువ వేయొద్దండి కరివేపాకు. కరివేపాకు పచ్చడిలాగా ఉంటుంది, మినుములు పచ్చడిలాగా ఉండదు. కొంచెం జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి. ఈ ఎండు కొబ్బరిని మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. జీలకర్ర మాత్రం కంపల్సరీ. దించే ముందు వేసుకోండి, ఎక్కువసేపు వేయించ అవసరం లేదు. ఇలా ఎర్రగా వేయించుకోవాలి. చాలా మంచి సువాసన వచ్చే వరకు సన్నసగ మీద వేయించుకోండి. ఇలా రోలు తుడిచేసి శుభ్రంగా ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి దంచుకోండి. ఈ దంచుకుంటాం కొంచెం ఇబ్బంది అనిపిస్తే మీకు మిక్సీ జార్లో వేసేసుకుని ఒక రెండు మూడు రౌండ్లు వేసుకుని బరక బరకగా చేసుకోండి. మెత్తగా వద్దు కారాన్ని, ఇలా అనమాట. దంచితే ఆ రుచి వేరనుకోండి, అది అందరికీ సాధ్యం కాదు. అదేంటంటే పాతకాలంలో అయితే కంపల్సరీ అలాగే చేసేవారు. ఆ కారాన్ని తీసేసి అదే రోట్లో మళ్ళీ ఈ మినప్పప్పు అన్నీ వేసేసి దంచుతున్నప్పుడు మంచి గుమాయింపండి, చక్కగా మళ్ళీ వాసన వస్తూ ఉంటుంది. మినప సున్నుండలు వాసన, తర్వాత ఈ జీలకర్ర వెల్లుల్లిపాయల వాసన, ఇలా మెత్తగా పొడిలాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ వేయించి పెట్టుకున్న మిర్చి పొడి మీ రుచిని బట్టి పక్కన పెట్టుకుని వేసుకోండి. ఈ నానబెట్టుకున్న చింతపండు, చింతపండు ఎక్కువే పడుతుందండి, పులుపు ఉండాలి కాబట్టి నీళ్లు కూడా పడతాయి. అందుకనే చెప్పి నా చింతపండులోనే ఎక్కువ నీళ్ళు వేసాం. కొంచెం బెల్లం వేస్తే భలే రుచిగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ పడతాయి ఈ పచ్చడికి, వెల్లుల్లి సువాసనతో చాలా బాగుంటుంది. అలాగే ఏదో పూర్వం అయితే ఉల్లిపాయలు వేసేవారు కాదు, ఈ మధ్యకాలంలో ఉల్లిపాయలు కూడా వేస్తున్నారు. నెల్లూరు వాళ్ళు ఎక్కువ ఉల్లిపాయలు వేస్తారండి. ఉల్లిపాయలను కూడా అలా దంచేసుకుంటే పెద్ద ముక్కలు కట్ చేసి, అసలు ఉల్లిపాయలు పాయి పళంగా వేసేస్తారండి. హోల్ ఉల్లిపాయని వేసేసి దంచుతారు. ఇలా పోపు ఇవన్నిటికి మళ్ళీనే పోపు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. అన్ని పప్పులు అవసరం లేదు, అన్నీ ఉన్నాయి కాబట్టి పచ్చడిలోనే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇంగ వేస్తే చాలా బాగుంటుంది. అది మీ ఇష్టం, మరి వేసుకున్నా స్కిప్ చేసినా సరే భలే టేస్టీ అండి. అలాగే మినపప్పు చాలా హెల్త్కి కూడా మంచిది. చక్కగా నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో తింటే అబ్బా భలే ఉంటుందిలేండి, దీని రుచి వేరే లెవెల్.